ఈరోజు ప్రమాణ స్వీకారోత్సవం ఆర్టీసీ రీజనల్ చైర్మన్గా చేస్తున్నటువంటి సురేష్ రెడ్డి గారికి, మిత్రులకు, వేదికలు అలంకరించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. సురేష్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఆర్టీసీ బస్టాండ్ని నభూతో నభవిష్యత్తు తీర్చిదిద్దాలి. ఇక్కడ ఉండే అరాచక శక్తుల్ని పారదోలేయాలి. ఈ రీజనల్లో ఒంగోలు, తిరుపతి, నెల్లూరు ఈ ఆర్టీసీ బస్ స్టాండ్ని ఎవరు చేయని విధంగా రూపురేఖలు మార్చాలి. ఆర్టీసీలో ఎంఆర్పి రేట్లు ప్రతి ఒక్కటి కూడా ఇచ్చేటట్టు ఏర్పాటు చేయాలి. ఇక్కడ ఉండే అరాచక శక్తుల్ని పారదోలి ధర్మాన్ని ఈ కూటమి ప్రభుత్వం నిలబెట్టాలని కోరుకుంటున్నాము. శ్రీధర్ రెడ్డి గారు దీంట్లో పూర్తిగా సహకరించాలి. ఈయన కూడా ఒకప్పుడు మాతో పాటు ఆర్ఎస్ఎస్లో, ఏబీవీపీలో పనిచేసిన వ్యక్తి. నేను కూడా బీజేపీ మూలాపేట అధ్యక్షుడిగా ఉన్నాము. అందరూ కూడా చాలా మంది నాయకులందరూ కూడా బీజేపీలో నుంచి వచ్చిన వ్యక్తులు చాలా మంది ఉన్నారు. అందరం కలిసి ఈ కూటమి ప్రభుత్వంలో తీర్చిదిద్దుదామని అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై హింద్.
హార్దిక శుభాకాంక్షలు. భారతీయ జనతా పార్టీలో అంచెలంచెలుగా ఎదిగి అందరి మన్ననలతో అలంకరించిన పదవులకే వన్నె తెచ్చే సింహపురి ముద్దుబిడ్డ మా ప్రీతమ నాయకులు బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ ఉపాధ్యక్షులు గౌరవనీయులు శ్రీ సన్నపురెడ్డి సురేష్ రెడ్డి గారు APSRTC regional board Nellore zone chairman గా నియమితులైన శుభవేళ వారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరు భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని మనసారా కోరుకుంటూ ఇట్లు భారతీయ జనతా పార్టీ నెల్లూరు జిల్లా.